హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి లో సెలినిటీలో కల్చర్ చేస్తే ఎలా ఉంటుంది. సో మనకి లాస్ట్ వీడియోలో ఒక షార్ట్ వీడియో చేసామండి. సో ఆ వీడియోకి చాలామంది ఫుల్ వీడియో కావాలని ఎస్ అని కామెంట్ చేశారు. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఈ వీడియోలో ఫుల్గా లో సెలినిటీలో కల్చర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా డిస్కషన్ చేసుకుందాం. సో ఫస్ట్ మనం లో సెలినిటీ అంటే తెలుసుకుందామండి. సో లో సెలినిటీ అంటే ఏం లేదు, సింపుల్గా మనకి నీటిలో కరిగి ఉన్న ఉప్పు శాతాన్ని మనం లో సెలినిటీ అంటామండి. సో మనకి లో సెలినిటీ అంటే దీంట్లో సాల్ట్ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది 0 నుండి 5 ppt వరకు ఉంటుందండి. సో అందువల్ల మనం దీన్ని లో సెలినిటీ అని పిలవడం జరుగుతుంది. మనం మీడియం సెలినిటీ చూసుకున్నట్లయితే 5 to 15% ఉంటుందండి పీపీటీ దాంట్లో ఒక సాల్ట్ కాన్సన్ట్రేషన్. అండ్ అలాగే హై సెలినిటీ చూసుకున్నట్లయితే 15 to 25 లేదా 30+ ఉంటుందండి. సో దాంట్లో మనకి సాల్ట్ కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో ఈ విధంగా మన 3 టైప్స్లో మనకి సెలినిటీ రేంజెస్ అనేది ఉంటాయండి. సో మనకి salinity 3 types of salinity ranges ఉన్నాయి కదండి. సో మనకి ఏ రేంజెస్లో చూసుకున్నా అందులో జరిగే ప్రాసెస్ వచ్చేసి ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ అనేది యాజ్ యూజువల్గా జరిగింది. అండ్ అలాగే వాటర్లో అవైలబుల్గా ఉండే మినరల్స్, న్యూట్రిషన్స్ కూడా ఉంటాయండి. అండ్ అలాగే వాటర్ క్వాలిటీ పారామీటర్స్ కూడా సేమ్ అండి. అండ్ ఇమ్యూనిటీ ఉంటుంది. అండ్ అలాగే డిసీజెస్ కూడా వస్తాయి, గ్రోత్ రేట్ కూడా ఉంటుందండి. కాకపోతే మనకి లో సెలినిటీలో ఏం జరిగిందంటే ఈ 5 టైప్స్ ఉన్నాయి కదండి, ఈ 5 టైప్స్ అనేవి చాలా వరకు చేంజ్ అవుతాయండి లో సెలినిటీలో. వీటి యొక్క ప్రాసెస్ అనేది తగ్గిద్ది. అండ్ అలాగే అవైలబిలిటీ కానీ, ఫ్లక్చువేషన్స్ కానీ, ఇమ్యూనిటీ కానీ, అండ్ అలాగే గ్రోత్ రేట్ కానీ నార్మల్ సెలినిటీతో పోలిస్తే వీటిలో అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. సో ఫస్ట్ ఆస్మో రెగ్యులేషన్ అంటే ఏంటో చూద్దాం. సో ఆస్మో రెగ్యులేషన్ అంటే ఏం లేదండి, సింపుల్గా చెప్పాలంటే ఆక్వాటిక్ యానిమల్స్ ఉంటాయి కదండి, రొయ్యలు కానీ చేపలు కానీ, ఇవి నీటిలో అవి నివసిస్తూ ఉంటాయి కదా. అవి నివసించే ప్రాసెస్లో వాటి యొక్క బాడీలో సాల్ట్కి అండ్ అలాగే వాటర్కి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ ప్రాసెస్ అనేది ప్రతి ఒక్క ఆక్వాటిక్ యానిమల్కి చాలా అవసరం అండి. సో ఈ ప్రాసెస్ ఎందుకు జరుపుతాయంటే నీటిలో ఉన్న మినరల్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ అబ్జర్వ్ చేసుకోవడానికి, డీహైడ్రేషన్ అవ్వకుండా ఉండడానికి, గ్రోత్ రేట్ కోసం ఈ ఆస్మో రెగ్యులేషన్ అనేది వాటికి చాలా ముఖ్యమండి, ఈ రొయ్యలకు కానీ చేపలకు కానీ. మనం ఇదే ఆస్మో రెగ్యులేషన్ అనేది మనకి లో సెలినిటీలో చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందంటే ఈ సెలినిటీ అనేది తక్కువ ఉంటుంది కదా, అంటే సాల్ట్ కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండడం వలన ఇవి అనేది ఎక్కువ మొత్తంలో ఎనర్జీ లాస్ అవ్వడం జరుగుతుందండి. అంటే వాటికి ఎనర్జీ ఉన్న ఆ ప్రాసెస్ జరగడానికి కావాల్సిన మినరల్స్ ఉండవు కదండి వాటర్లో. సో దానికోసం ఈ ప్రాసెస్కి ఎక్కువ ఎనర్జీ అనేది కన్జ్యూమ్ అవ్వడం జరుగుతుంది. దీనివలన వాటికి అడిషనల్గా స్ట్రెస్ అనేది ఎక్కువ అయ్యి గ్రోత్ అనేది ఆ ఇంపాక్ట్ అనేది గ్రోత్ మీద పడిద్దండి. దీనివల్ల మనకి స్లో గ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ శాతం ఉంటాయండి ఈ ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ వల్ల. ఈ ఆస్మో రెగ్యులేషన్ అనేది రొయ్యలకు కానీ చేపలకు కానీ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే అవి నీటిలో డీహైడ్రేషన్ అవ్వకుండా వాటి బాడీలో సాల్ట్ని అండ్ అలాగే వాటర్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వాటి సెల్ ఫంక్షన్స్ కానీ ఫిజికల్ యాక్టివిటీస్ కానీ జరపడానికి ఈ ప్రాసెస్ అనేది చాలా ముఖ్యంగా యూజ్ అవుతుందండి. సో దీనిపైన వాటి గ్రోత్ అనేది చాలా వరకు డిపెండ్ అయి ఉంటుంది. అందుకే అంత ఇంపార్టెంట్ అండి ఈ ఆస్మో రెగ్యులేషన్ అనేది. సో ఈ ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ అనేది లో సెలినిటీలో చూసుకున్నట్లయితే ఏం జరిగిందంటే మనకి ఆటోమేటిక్గా వాటర్లో అనేది లో సెలినిటీ అంటున్నాం కాబట్టి సాల్ట్ కాన్సన్ట్రేషన్ అనేది తక్కువ ఉంటుంది. సో మనకి సాల్ట్ కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉన్నప్పుడు ఈ రొయ్యలు అనేవి వాటి యొక్క బాడీలో ఈ ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ని మెయింటైన్ చేసుకోవాలంటే తగిన స్థాయిలో సాల్ట్ అనేది ఉండాలి. సో ఎప్పుడైతే తగ్గిద్దో ఆ ప్రాసెస్కి ఎక్కువ ఎనర్జీ అనేది యూజ్ అవుతుంది, అంటే ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ చేసుకుంటుంది రొయ్యలు. సో ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ చేసుకునే ప్రాసెస్లో దానికి తగ్గ మినరల్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ అందక అవి ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫీల్ అయ్యి మనకి గ్రోత్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ మొత్తంలో ఉంటుందండి. ఈ ప్రాసెస్ అనేది లో సెలినిటీలో కొంచెం చాలా వరకు డిపెండ్ అయి ఉంటుంది ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ మీద. సో ఈ విధంగా మనకి గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుందండి ఈ ప్రాసెస్ అనేది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మినరల్స్ అండ్ అలాగే న్యూట్రిషన్స్ అండి. మనకి లో సెలినిటీలో ఈ మినరల్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయండి, అంటే లాక్ అయి ఉంటాయి చాలా వరకు. ఇవి మనకి పొటాషియం కావచ్చు, కాల్షియం కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, సోడియం కావచ్చు. ఇవి మనకి ఏ సెలినిటీలో చూసుకున్నా మనకి మ్యాక్రో మినరల్స్ అనేవి చాలా కంపల్సరీగా రొయ్యలకు అనేవి కావాలండి. సో ఈ మినరల్స్ని బేస్ చేసుకొని వాటి యొక్క బాడీలో గ్రోత్ రావాలన్నా, మౌల్టింగ్ జరగాలన్నా, షెల్ ఫార్మేషన్ జరగాలన్నా అండ్ అలాగే సెల్ డివిజన్ జరగాలన్నా, సో ఓవరాల్గా గ్రోత్ అనేది ప్రాపర్గా ఒక వేలో కావాల్సిన విధంగా రావాలంటే మనకి మినరల్స్ అనేవి ఒక బాడీలో కంపల్సరీగా మెయింటైన్ అవ్వాలండి. సో పర్టికులర్ రేంజెస్లో మనం మినరల్ యొక్క రేషియో చూసుకున్నట్లయితే అది ఏ సెలినిటీ అయినా మనం ఈ పర్టికులర్ రేంజెస్లో మనం మెయింటైన్ చేయాలండి. సో అప్పుడే మనకి గ్రోత్ అనేది ప్రాపర్గా ఉంటుంది. సో మనకి ఆ రేషియోస్ చూసుకున్నట్లయితే కాల్షియం అండ్ అలాగే మెగ్నీషియం వచ్చేసి 1:3 అండ్ సోడియం పొటాషియం వచ్చేసి 28:1, కాల్షియం పొటాషియం వచ్చేసి 1:1, magnesium calcium potassium 3:1:1, chlorides sodium and magnesium 14:8:1 అండి. సో ఈ రేంజెస్లో మనం మెయింటైన్ చేయగలిగితే గ్రోత్ అనేది ప్రాపర్గా ఉంటుంది, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ లో సెలినిటీలో ఏం జరిగిద్దంటే ఈ పర్టికులర్ వేలో మనకి మినరల్స్ యొక్క రేషియో అనేది మెయింటైన్ అవ్వదండి. ఎందుకంటే మినరల్స్ అనేవి లాక్ అయి ఉంటాయి కాబట్టి అంత అవైలబిలిటీ అనేది ఉండదు రొయ్యలకి. సో దానివలన వాటికి గ్రోత్ రేట్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. సో ఈ మినరల్స్ బ్యాలెన్స్ వల్ల. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అండి. సో మనకి వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అనేవి ప్రతి ఒక్క యానిమల్కి చాలా ఎసెన్షియల్ అండి, ఆక్వాటిక్ యానిమల్స్కి. సో మనం లో సెలినిటీలో చూసుకున్నట్లయితే pH, alkalinity and DO, so వీటి యొక్క ఫ్లక్చువేషన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉంటుందండి. సో దీనికి రీజన్ ఏంటంటే మనకి లో సెలినిటీ అంటేనే మినరల్ యొక్క అవైలబిలిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వీటి యొక్క కెమికల్ నేచర్ అనేది మారిపోతుంది, అంటే కెమికల్ రియాక్షన్స్ అనేవి మారిపోతాయి. దీనివల్ల వీటి ఫ్లక్చువేషన్స్ ఎక్కువ అయ్యి ఆ ఎఫెక్ట్ అనేది రొయ్యల మీద పడి అవి స్ట్రెస్ అయ్యి గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుందండి. సో దీనివల్ల మనకి గ్రోత్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా వరకు తగ్గిపోతుందండి. సో ఈ వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అన్న.
సో వీటిని మనం ఆప్టిమమ్ రేంజెస్లో అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలండి. ఇవి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కాబట్టి వాటికి తగ్గ మనం అది చూసుకొని సొల్యూషన్ అనేది అప్పటికప్పుడు మనం చేస్తూ ఉండడం వల్ల వీటిని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయొచ్చండి ఈ వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అనేవి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి డిసీజెస్ అండ్ అలాగే ఇమ్యూనిటీ అండి. మనకి లో సెలినిటీలో ఏం జరిగిద్దంటే ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ అండ్ అలాగే వాటర్ క్వాలిటీ ఫ్లక్చువేషన్స్ అని అండ్ అలాగే మినరల్ యొక్క అవైలబిలిటీ, లాక్ ఆఫ్ మినరల్స్ అని. సో ఇలా మనకి చాలా రకాలుగా మనకి యానిమల్ అనేది స్ట్రెస్ అవుతుంది అండ్ అలాగే వీక్ అవుతుంది. సో ఎప్పుడైతే వీక్ అవుతుందో దాని ఇమ్యూన్ సిస్టమ్ కూడా వీక్ అవుతుందండి. మనకి వీక్గా ఉన్న కండిషన్లో బ్యాక్టీరియాస్ కానీ వైరసెస్ కానీ ఈజీగా అటాక్ అవుతాయండి. సో మనకి ఈజీగా అటాక్ అయినప్పుడు ఈ వ్యాధి యొక్క తీవ్రత కూడా చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల వ్యాధులు ఎక్కువ శాతం వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అవి విబ్రియోసిస్ వ్యాధులు కావచ్చు అండ్ ఆర్ఎంఎస్ అని, వైరల్ ఇన్ఫెక్షన్స్ అని, ఈఎంఎస్ అని, సెల్ డిసీజెస్ అని. సో ఇలా మనకి ఎక్కువ శాతం వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి మనకి లో సెలినిటీలో ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రోత్ పర్ఫార్మెన్స్ అండి. ఈ గ్రోత్ పర్ఫార్మెన్స్ అనేది లో సెలినిటీలో చాలా తక్కువగా ఉంటుంది. దీనికి రీజన్ ఏంటంటే మనం ఫీడ్ ప్రొవైడ్ చేస్తాం కదా అండ్ అలాగే మినరల్స్ అని, సో చాలా రకాలుగా ట్రై చేస్తాం ఎందుకు రొయ్య తొందరగా ఎదగడానికి, మంచి కౌంట్ రావడానికి. కానీ మనకి లో సెలినిటీలో ఏం జరిగిందంటే మనం ప్రొవైడ్ చేసిన ఎక్స్ట్రా ఎనర్జీ అనేది ఈ ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ జరగడానికి యూజ్ చేసుకుంటుంది. అంటే అది బాడీ డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన ఎనర్జీ అనేది ఆ ప్రాసెస్ అనేది చేయడానికి యూజ్ చేసుకుంటుంది. దీనికి రీజన్ ఏంటంటే మనకి లో సెలినిటీ కాబట్టి సాల్ట్కి అండ్ అలాగే వాటర్కి బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా ఎనర్జీ కావాలి ఆ రొయ్యకు. సో ఈ విధంగా మనం ప్రొవైడ్ చేసిన ఎనర్జీ అనేది అది ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ జరగడానికి యూజ్ చేసుకుంటున్నప్పుడు దానికి ఇంకా ఎక్కువ ఎనర్జీ కావాలి. సో ఎక్కువ ఎనర్జీ కావాలంటే అది ఏం చేసిద్ది, మళ్ళీ మేత మీదకే వచ్చింది. సో మేత మీదకి వచ్చింది, మేత తింటుంది, ఆ జనరేట్ అయిన ఎనర్జీ అనేది మళ్ళీ ఆస్మో రెగ్యులేషన్లో యూజ్ అయిపోతుంది. దానివల్ల మనకి వాటి యొక్క బాడీ అనేది డెవలప్ అవ్వదు అండ్ అలాగే ఫీడ్ శాతం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే మేత శాతం పెరుగుతున్నట్టేనే మనకి ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతున్నట్టు. సో దీనివల్ల మనకి ఎఫ్సిఆర్ వాల్యూ పెరిగిపోయి మనకి లాస్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ శాతం అనేది ఉంటుంది ఈ లో సెలినిటీలో ఈ విధంగా మనకి ప్రాబ్లమ్స్ రావడం వల్ల. సో ఈ విధంగా ఉంటుందండి. సో మనకి ఫస్ట్ జాగ్రత్తలు చూసుకున్నట్లయితే, జాగ్రత్తలు అంటే ఏం లేదండి, మనం రెగ్యులర్ కల్చర్ చేసేలాగే కాకపోతే లో సెలినిటీ కల్చర్ చేసే వాళ్ళు ఏం చేయాలంటే మినరల్స్ అనేవి బ్యాలెన్స్ చేసుకోవాలి. మనకి calcium magnesium 1:3, sodium potassium 28:1, calcium and potassium 1:1, magnesium calcium and potassium 3:1:1, chlorides sodium and magnesium 14:8:1. So ఈ రేంజెస్లో మనం కానీ మినరల్స్ని బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే మన చెరువులో ఎన్పికే రేషియో అయినా సిఎన్ రేషియో అయినా ఇవి అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతాయి. దాంతోపాటు మనకి వాటర్ క్వాలిటీ కూడా స్టేబుల్గా ఉంటుంది అండ్ అలాగే ఆస్మో రెగ్యులేషన్ ప్రాసెస్ అనేది ప్రాపర్గా జరుగుతుంది అండ్ రొయ్యకి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. సో మనకి మెయిన్గా మినరల్స్ మీద బేస్ అయి ఉంటుందండి మనకి లో సెలినిటీ అనేది. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, మంచి ఎఫ్సిఆర్తోనే మంచి కల్చర్ అనేది తీయవచ్చండి మనకి లో సెలినిటీలో. సో మెయిన్ ఫోకస్ చేయాల్సింది వచ్చేసి మినరల్స్ బ్యాలెన్స్ మీద. సో ఇలా చేస్తే అంతా గుడ్ అండి మనం లో సెలినిటీ కల్చర్లో. సో ఇదండి వీడియో, మా దగ్గర ఉన్న సమాచారం ఇది. ఇన్ కేస్ మేము ఏదైనా పాయింట్స్ మిస్ అయినా లేదా మీకు ఏదైనా కొత్తగా పాయింట్స్ ఏమైనా తెలిసినా మన కామెంట్ సెక్షన్ ఉంటుంది కదండి, సో అందులో అప్డేట్ చేయండి, అది చాలామందికి యూజ్ అవుతుంది. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం సెలినిటీ పెంచుకోవడానికి ఎలా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది టాపిక్ మీద వీడియో చేద్దాం అనుకుంటున్నాం. ఇన్ కేస్ ఆ టాపిక్ మీద మీకు వీడియో కావాలని అనుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. సో దాన్ని బట్టి మేము వీడియో అనేది ప్రిపేర్ చేస్తాము మీకోసం. And thank you so much అండి ఫర్ వాచింగ్.